ఓం శ్రీ మాత్రే నమః. మాతా మా కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారికి ఒక గొప్ప శుభ సంకేతం. దేవీమాత స్వయంగా మీ ఇంటిలో ఉన్న చెడుని తొడవబోతున్నారు. అవును, మీరు వింటున్నది నిజమే. ఇప్పటి వరకు మీరు అనుభవించిన బాధలు, కలవరాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ ఒక దశను ముగించబోతున్నాయి. మాత మీ ఇంటి వైపు మళ్లీ వస్తున్నారు. కానీ ఈసారి రూపం మార్చుకొని వస్తున్నారు. ఈ పరిణామం ఎందుకు జరుగుతుంది అంటే మీరు ఎన్నో అనుభవాలు, కన్నీళ్లు, కష్టాలను సహించారనేది మాతకు తెలుసు. ఇప్పుడు మాత మీ ఇంటికి వస్తూ దుష్ట శక్తులను తొలగించి శుభశక్తులను ఆకర్షించడానికి సిద్ధమవుతున్నారు. ఎందుకనగా మీరు చాలా కష్టాలు అనుభవించారు, అలాగే ఎన్నో బాధలు కూడా పడ్డారు, అడ్డంకులు కూడా ఎదుర్కొన్నారు. కానీ ఇకపై కాదు. దేవి ఆ జగన్మాత మీ బాధలను చూసి మీ ఇంటికి అడుగు పెట్టబోతుంది. అవును, మీరు సరిగ్గా విన్నారు. రాబోయే 72 గంటలలో ఆ అమ్మవారు రూపం మార్చుకొని మీ ఇంటిలో ఉన్న దరిద్రాన్ని శుభ్రం చేస్తుంది. అయితే మీరు పొరపాటును కూడా తప్పు చేయకూడదు. మేము చెప్పే విషయాలను శ్రద్ధగా వినండి. పెద్దలు అంటారు కదా, దేవుడు ఇంట్లో ఆలస్యం ఉండొచ్చు కానీ అన్యాయం ఉండదు అని. ఇప్పుడు మేము చెప్పబోయేది అక్షరాల నిజం కాబోతుంది. ఇప్పుడు మీ పేరు నలుదిక్కుల మారుమోగబోతుంది. మీ కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఎందుకంటే దేవి తల్లి మీ ఇంటిలోకి వస్తుంది. ఆమె ఆశీర్వాదంతో మీ జీవితం మొత్తం సంతోషంగా సాగుతుంది. మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇంత పెద్ద శుభవార్త మీ పేరు మీద ఉంది. ఆ జగన్మాత ఆశీర్వాదం. అసలు దేవీ తల్లి మీపై ఎందుకు ప్రసన్నమయ్యింది? ఇది మీరు తెలుసుకోవడం మీకు చాలా అవసరం. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. మాత మా కుటుంబ సభ్యులు ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో వారందరూ ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ బాక్స్లో నిజమైన మనసుతో మాతా మేము మీ కుటుంబమే అని రాయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. తద్వారా మీకు వచ్చే జ్ఞానవంతమైన వీడియోలు సులభంగా అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. మనం ముందుకు వెళ్లే ముందు మీ రాశికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేస్తాము. ఈ వారంలో మేము చెప్పే ముఖ్యమైన ఉపాయాన్ని మీరు మీ జీవితంలో అమలు చేస్తే మీ పేరు మీద లాటరీ తగిలినట్టే. మీరు దానిని సాధించగలుగుతారు. అవును, మీరు కోటీశ్వరులు అయ్యే సమయమైతే ఆసన్నమయ్యింది. మీకు చాలా తక్కువ సమయం అయితే మిగిలి ఉంది.
మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, భగవంతుడు తలుచుకుంటే మిమ్మల్ని పేదవారిని చేయగలడు, సంపన్నులను కూడా చేయగలడు. తేడా ఇంతే. మంచి పనులు చేస్తే వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. చెడు పనులు చేస్తే వారికి చెడు కర్మలు శిక్షలు కూడా లభిస్తాయి. అవును, ఇప్పుడు మీ మంచి కర్మలకు ఫలితం లభించబోతుంది. రాబోయే 72 గంటలలో ఇది జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. మీకు లభించే మూడు పెద్ద శుభవార్తలు ఏంటో తెలిస్తే మీరు ఆనందంతో ఎగిరి గంతులేస్తారు. మీకు చాలా పెద్ద శుభవార్త లభిస్తుంది. సమయం చాలా తక్కువ ఉంది. భగవంతుడు మీకు ఏ శుభవార్తలు ఇవ్వబోతున్నాడో వివరంగా తెలుసుకోండి. జ్యోతిష్య శాస్త్రంలో కూడా ఈ సంకేతం బయటపడింది. ఇప్పుడు మీకు మంచి రోజులు రాబోతున్నాయి. రేపటి నుండే మీకు కోట్లలో లాభం ఉంటుంది. అంటే మీరు మీ కళ్ళతో భగవంతుని అద్భుతాన్ని చూడబోతున్నారు. ఈ సమయం చాలా తక్కువ ఉంది. దీనికోసం మీరు ఈ వీడియోను చివరి వరకు చూడాలి మరియు మేము చెప్పే విషయాలను శ్రద్ధగా వినాలి. అప్పుడే మీకు ఇంత లాభం ఉంటుంది. మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా కామెంట్ సెక్షన్లో మాతా మీ కుటుంబమే అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి వచ్చే శుభ సంకేతాలు ఏమిటంటే, ఎవరి ఇంటికైనా దేవతలు రాబోతుంటే ఆ వ్యక్తి ఇంటి ముందే సంకేతాలు లభిస్తాయి. ఇప్పుడు మీ ఇంటికి ఒక శక్తివంతమైన సర్పం రూపంలో దేవతలు రాబోతున్నారు మరియు మీకు కోట్లలో లాభం కలిగించబోతున్నారు. నేను మీకు ముందే చెప్పాను కదా, భగవంతుని ఇంట్లో ఆలస్యం ఉండొచ్చు కానీ అన్యాయం ఉండదు. ఇప్పుడు మీరు మీ కళ్లతో భగవంతుని అద్భుతాన్ని చూస్తారు. అనేక రంగాలలో చాలా పెద్ద లాభాలైతే ఉంటాయి. అవును, శత్రువుల చెమట పట్టడం ఆగదు. ఇప్పుడు మీకు అంతా లాభం కలగబోతుంది. కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి విన్నపం, వీడియోను మిస్ చేసుకోకుండా ప్రారంభం నుండి చివరి వరకు చూడండి. మేము మీ ప్రయోజనం కోసమే చెప్తున్నాము. సింహరాశి వారికి జీవితంలో శుభ పరిణామాలు. భగవంతుడు ఇచ్చేటప్పుడు చిటికెడు కప్పుడు మాత్రమే ఇస్తాడు అని సామెత మీరు విని ఉంటారు. మరియు రాబోయే 72 గంటలలో మీ జీవితంలో ఇది వర్తించబోతుంది. ఈ శక్తి మీకు చాలా ఉత్సాహాన్ని ఇవ్వబోతుంది. మీ ఇంటిని డబ్బుతో నింపబోతుంది మరియు 72 గంటలలో మిమ్మల్ని ధనవంతులు చేస్తుంది. ఇలాంటి సంఘటన మీ జీవితంలో 72 గంటలలో జరుగుతుంది. భగవంతుడు మీ జీవితంలో దుఃఖాన్ని తెచ్చినప్పుడల్లా వెంటనే ఏదో ఒక ఆనందాన్ని కూడా తెస్తాడు. రేపు మీరు మీ కళ్లతో దేవతల అద్భుతాన్ని చూస్తారు. ఈ శక్తి మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. సింహరాశి వారికి మీ జీవితంలో జరగబోయే కీలక మార్పులు. మీ జీవితంలో ఏమి జరుగుతుంది, ఏ విషయాలను మీరు గుర్తుంచుకోవాలి అనేది తెలుసుకోవడం మీ బాధ్యత. ఎందుకంటే మీరు ఈ రోజు మనం అత్యధిక విజయం సాధిస్తాం, కష్టపడతాం అని అనుకుంటారు. కానీ ఆ రోజు మీరు చాలా తక్కువ కష్టపడతారు. ఎందుకు ఇలా జరుగుతుంది? దీని గురించి మనం వివరంగా చర్చిద్దాం. మీరు గతంలో చాలా కష్టపడతారు, కానీ దాని సరైన ఫలితం ఇప్పుడు మీకు లభిస్తుంది. మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. అవును, 72 గంటలలో రూపం మార్చుకొని సర్పరూపంలో మీ ఇంటికి రాబోతున్నారు. మీకు చాలా మంచి సంకేతాలు లభిస్తాయి. అవి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ ముఖంలో కూడా ఆనందం వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మీరు ఆనందంతో ఊగిపోతారు. ఈ విషయాలను ఎప్పుడు గుర్తుంచుకోవడం మీ బాధ్యత. ఇప్పుడు మీ దుఃఖాలు నిజంగా అంతం కాబోతున్నాయి. మీరు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకు ఇప్పుడు పరిష్కారం లభించబోతుంది. అవును, గ్రహ గోచరంలో కూడా ఇదే సంకేతం వచ్చింది. ఇప్పుడు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీకు చెడిపోయిన అదృష్టం మెరుగుపడుతుంది. ఎందుకంటే మీకు మీ భాగస్వామ్యం లభించబోతుంది. భగవంతుని ఆట ప్రారంభమయ్యింది. భగవంతుడు మీ జీవితంలో కొన్ని కష్టాలను రాశాడు. కానీ నమ్మండి, ఈ కష్టాలను అధిగమించిన తరువాత మీ జీవితం చాలా అందంగా ప్రారంభమవుతుంది మరియు స్వర్గం లాంటి సుఖాన్ని మీకు ఇస్తుంది. మీ జీవితంలో పురోగతి మార్గం కేవలం మరియు కేవలం మీరు పూర్తిగా ఆధ్యాత్మికంగా, మతపరంగా ఉండి భగవంతుని పూజలు మరియు ఆరాధనపై ఆసక్తి చూపినప్పుడు మాత్రమే ఉంటుంది. తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదించడానికి ప్రయత్నిస్తే లేదా ప్రతికూల వాతావరణంలో ఉంటే మీ జీవితంలో మీకు ఎప్పుడూ పురోగతి లభించదు. పైగా ప్రతికూల సంఘటనలు పెరుగుతాయి. అప్పుడు మీకు ఎప్పుడు ఎవరైనా వెంటపడుతున్నట్లు అనిపిస్తుంది మరియు మీ జీవితంలో కష్టాలు నిరంతరం పెరుగుతూనే ఉంటాయి. మీ జీవితంలో ఆనందానికి ఏకైక మార్గం ఏమిటంటే మీరు భగవంతుడిని శరణు వేడి డబ్బు సంపాదించడానికి పొరపాటును కూడా తప్పుడు పనులు చేయకండి. స్వచ్ఛమైన మరియు ఉత్తమమైన మార్గాన్ని మాత్రమే డబ్బును సంపాదించడానికి ఎంచుకోండి. స్నేహితులారా, మీరు భగవంతునికి చాలా ప్రియమైన వారు అని మేము ఎందుకు చెప్తున్నాము అంటే, మీ రాశి వారికి భగవంతుడు చాలా సున్నితమైన హృదయాన్ని ఇచ్చాడు. ఇతరుల కోసం భావోద్వేగానికి లోనవుతారు. అందరి మంచిని కోరుకుంటారు. ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వు చూడాలనుకుంటారు. ఇది చాలా ప్రత్యేకమైన గుణం. స్నేహితులారా, ప్రపంచంలో ప్రజలు ఇతరుల ఆనందాన్ని చూసి దుఃఖించినప్పుడు మీ విషయంలో సరిగ్గా వ్యతిరేకం. మీరు ఇతరుల ఆనందాన్ని చూసి మీ మనసులో ఆనందించడం ప్రారంభిస్తారు. మీ మనసు ద్రవిస్తుంది మరియు మీ గుండె ఏడుస్తుంది. ఈ కష్టాలు దూరంగా ఉండాలని మీరు కోరుకుంటారు. దీనికోసం మీరు ఎంత ప్రయత్నం చేయాల్సి వచ్చినా సరే మీరు చాలాసార్లు ఇలా చేస్తారు కూడా. స్నేహితులారా, మీరు స్వయంగా చాలాసార్లు ఇబ్బందుల్లో పడ్డారు, కానీ ఇతరులకు సహాయం చేయడంలో ఎటువంటి లోటు చేయలేదు. కానీ దురదృష్టవశాత్తు ఈ ప్రపంచం ఎలా నిర్మించబడింది, మీరు చేసిన ప్రయత్నాలను మరియు మీరు చేసిన సహాయాన్ని ప్రజలు వెంటనే మర్చిపోతారు. కొన్నిసార్లు మీపై తప్పుడు నిందలను కూడా వేస్తారు. ఈ విషయాలన్నీ చూసి మీరు ఖచ్చితంగా బాధపడతారు. చాలా బలమైన మనోధైర్యం గల వ్యక్తి. భావోద్వేగంగా మీరు బలంగా ఉన్నప్పటికీ మీరు మనోధైర్యం చాలా బలంగా ఉంటుంది.
ఒక క్షణం మీరు దుఃఖిస్తారు, మీ కళ్ళతో ఒంటరిగా కూర్చుంటారు. కానీ మరుక్షణమే మీరు మిమ్మల్ని అర్థం చేసుకొని, మిమ్మల్ని సిద్ధం చేసుకొని నవ్వుతున్న ముఖంతో మళ్ళీ సమాజంలో కలిసిపోతారు. ఇది మీ గొప్ప లక్షణం. మీ దివ్య శక్తి ఇంకా మేల్కొనబడలేదు, కానీ మీకు వాటి ఆధారాలు మీ జీవితంలో చిన్న చిన్నగా మధ్య మధ్యలో తప్పకుండా లభిస్తూ ఉంటాయి. అయితే మీరు మీ అజ్ఞానం వల్ల ఈ ఆధారాలను పట్టుకోలేరు. కాబట్టి మీరు అర్థం చేసుకోలేరు మరియు ఈ శక్తులను ఉపయోగించుకోలేరు. కాబట్టి ఇప్పుడు మేము మీకు ఒకటిగా మీ లోపల దాగి ఉన్న మూడు దివ్య శక్తులను వివరిస్తాము. మీ రాశి వారికి భగవంతుడు ముందుగానే ఈ దివ్య శక్తులను ఇస్తాడు, ఎల్లప్పుడూ ఇస్తాడు. వీటి గురించి మేము మీకు చెప్పబోతున్నాము, కాబట్టి శ్రద్ధగా చూడాలి. ఇక్కడ మేము మీకు ఒక విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాము. దివ్య శక్తులు అంటే మీలో ఏదో గొప్ప అద్భుతమైన శక్తి దాగి ఉందని కాదు. మీరు గాలిలో ఎగరడం లేదా భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని చూడడం లాంటివి ఏమీ కాదు. కానీ కొన్ని దివ్య శక్తులు మీ లోపల దాగి ఉంటాయి. అవి మీ రాశి వారికి లోపల దాగి ఉంటాయి. అవి పాక్షికంగా చురుకుగా ఉంటాయి. మీరు యోగక్రియ ద్వారా, భక్తి మార్గం ద్వారా, భగవంతుని దయ ద్వారా మరింత ప్రయత్నిస్తే ఈ శక్తులు చాలా శక్తివంతంగా మారతాయి. అప్పుడు మీరు భవిష్యత్తు కోసం ఏ విధమైన ఈ శక్తులను ఉపయోగించుకోవచ్చు. కానీ ప్రస్తుతం మీలో దాగి ఉన్నవి పాక్షిక శక్తులు కాబట్టి వాటి సంకేతాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. వాటిని పట్టుకోవడానికి మీరు కొద్దిగా చురుకుగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. మీరు తెలుసుకోవాల్సిన నిజం, మీలో మూడు దివ్యశక్తులు దాగి ఉన్నాయి. అవి మొదటిది ఇతరుల మనసును చదివే శక్తి. అలాగే రెండవది ముందే ఏదైనా సంఘటనను అంచనా వేయగల శక్తి. మరి మూడవది మంచిని గుర్తించి దాన్ని అలవర్చుకునే తత్వం. ఈ దివ్య శక్తులను మీరు జాగృతం చేస్తే మీరు ఏదైనా సాధించగలరు. జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ధనవంతులవుతారు. మీ పేరు ప్రతిష్టలు కలుగుతాయి. శనివారం నాడు దీపారాధన చేసే ముందు మీరు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజా గదిని, ముఖ్యంగా దీపారాధన చేసే స్థలాన్ని శుభ్రం చేయాలి. అలాగే శనివారం నాడు పిండి దీపాలను వెలిగించడం చాలా శుభప్రదం. గోధుమ పిండితో దీపాలు చేసి వాటికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి వెలిగించడం వల్ల దేవతల అనుగ్రహం లభిస్తుంది. దీపంలో 7 ఒత్తులు వేయడం మంచిది. ఇవి సకల దేవతలను ఆకర్షిస్తాయని నమ్మకం. ఆవు నెయ్యి దీపారాధనకు అత్యుత్తమం. ఇది సానుకూల శక్తిని పెంచుతుంది. నువ్వుల నూనె కూడా ఉపయోగించవచ్చు. దీపాన్ని వెంకటేశ్వర స్వామి లేదా అమ్మవారి చిత్రపటం ముందు లేదా ఈశాన్య దిశలో ఉంచి వెలిగించండి. దీపాన్ని వెలిగించేటప్పుడు ప్రశాంతమైన మనసుతో భగవంతుణ్ణి ధ్యానించాలి. దీపం వెలిగించిన వెంటనే మీ కోరికలను మనసులో చెప్పుకొని నమస్కరించుకోవాలి. ముక్కోటి దేవతలు అక్కడ ప్రత్యక్షమవుతారని నమ్మకం. ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ధనుసు, ఆనందం, శాంతి నెలకొంటాయి. ముఖ్యంగా ఉదయం మరియు సాయంత్రం దీపారాధన చేయాలి. సింహరాశి వారు పఠించవలసిన మంత్రాలు: సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యుని మరియు దేవిని ఆరాధించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. దేవి తల్లి అనుగ్రహం కోసం మీరు పఠించవలసిన కొన్ని మంత్రాలు: ఓం ధూమ్ దుర్గాయే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించడం వల్ల దుర్గమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఇది అన్ని అడ్డంకులు తొలగించి రక్షణ కల్పిస్తుంది. శ్రీ లలిత సహస్రనామ స్తోత్రం కూడా పఠించండి. ఇలా చేయడం ద్వారా మీరు దేవీ తల్లి అనుగ్రహాన్ని పొంది మీ జీవితంలో శుభ పరిణామాలు ఆహ్వానించగలరు. మీ కష్టాలన్నీ తీరి సుఖ సంతోషాలతో జీవిస్తారని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మీ కుటుంబమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.